మీడియా మిత్రులందరికీ, తెలుగు సినిమా ప్రేక్షకులకి అందరికీ thank you, thank you so much. ఎంతో ఆనందంగా ఉంది అసలు. పొద్దున సోషల్ మీడియా ఓపెన్ చేసి లేకపోతే మెసేజెస్ చూసిన, ఫోన్ కాల్స్, ఇంత పాజిటివిటీ నేను విని ఎన్నో నాళ్ళైంది. I missed it. ఫైనల్గా మళ్ళీ నాకు తిరిగి వచ్చింది. I'm so so thankful నిజంగా. Thank you all very much. పొద్దున్న నుంచి ఒక సూపర్ హిట్ టాక్ అలా పెరుగుతూ వెళ్తూ ఉంది. అండ్ నా కాన్ఫిడెన్స్ ఏంటంటే ఇంకా ఫ్యామిలీస్ రావాలి థియేటర్స్కి, ఎందుకంటే ఈ సినిమాలో ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి ఆ లవ్ స్టోరీ వెనకాల ఫ్యామిలీ ఆడియన్సెస్కి, లేడీస్కి. సో వాళ్ళు వచ్చాక ఇంకా ఈ సినిమాకి ఎంతో మంచి పేరు వస్తుందని బాగా నమ్ముతున్నాను. అలాగే దేవికి ఫస్ట్ thank you చెప్పాలి, ఎందుకంటే ఇన్నాళ్ళు నేను దేవిని కలవలా, బిజీగా ఉన్నాడు మన సినిమా పనితో. అండ్ నేను రీ రికార్డింగ్ చూశాక అసలు నా పర్ఫార్మెన్స్కి కాంప్లిమెంట్ వస్తుందంటే నేను సగం కాంప్లిమెంట్ దేవికే ఇవ్వాలి. ఆ బుజ్జి తల్లి పాట ఇంకో వర్జన్ తను ఇ- ఇవ్వటం వల్ల ఆ క్లైమాక్స్ ఎక్కడికో వెళ్ళింది. అండ్ ఎన్నో కమెంట్స్లో దేవి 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 your rock star super అని చూస్తూనే ఉన్నాను. So thank you Devi, really really thank you Devi. And మన తండేల్ అరవింద్ గారికి ఎన్ని thanks చెప్పినా సరిపోదు. అరవింద్ గారికి, వాసుకి, చందుకి నమ్మి ఒక ఈ కథ, ఈ క్యారెక్టర్ నా నుంచి ఎంతో దూరంగా ఉన్నా కూడా పర్లా, నన్ను నమ్మి ఆ ట్రాన్స్ఫర్మేషన్కి టైం ఇచ్చి అందరూ కలిసి నన్ను సపోర్ట్ చేసి ఫైనల్గా ఈ అవుట్పుట్ వచ్చింది. సో ఏ క్రెడిట్ అయినా it's always to my team, Chandu, Vasu, Aravind గారు, అలాగే శ్యామ్ గారు, నాగేంద్ర గారు, సత్య గారు, అందరికీ thank you all so much. ఇంకా ఇప్పుడే we will start our promotions and ఈ సక్సెస్ స్టోరీ ఇదంతా మొదలు పెట్టబోతున్నాము. సో తప్పకుండా సినిమా థియేటర్కి వెళ్ళి సినిమాని ఎంజాయ్ చేయండి. Thank you.
One important thing, Pallavi, నువ్వు చూస్తున్నావు కదా ఇదంతాను, we are missing you. నువ్వు ఎలా అన్నా రావాలని అనుకున్నాము. Please come join us to celebrate this. Pallavi,
ఇది మన వీడియో
మీరే హీరో, రండి ప్లీజ్.
ఇదేదో మీరు తిడుతున్నట్టు ఉంది అసలు, రంగురంగులు చుట్టేసి. అదే అందరికీ నమస్కారం అండి. హాయ్ మీడియా.
ఈ సినిమాతో డబ్బులు పెంచేస్తావా?
అంకుల్, నేను పెంచిన వాసు తగ్గిస్తాను, తగ్గించండి వాసు. ఎనీవేస్, ఈరోజు నిజంగా అండి అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా అందరికీ కూడా చాలా thanks. నాకు మార్నింగ్ మెసేజ్ వస్తూనే ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి, సాంగ్స్ గురించి, సినిమా గురించి, పర్ఫార్మెన్సెస్ గురించి. సో ఇప్పుడు చై అంటే he's it's really so sweet of Chaitanya that అన్ని మంచి మాటలు చై చెప్తున్నారు. కానీ సినిమా బాగా తీసి సినిమా బాగా చేయండి, రీ రికార్డింగ్ ఎప్పుడు కూడా ఆ, దాని మీద డిపెండ్ అయి ఉంటుందని ఎప్పుడు చెప్తుంటాను. అలాగా సో మా తండేలు చందు గారికి నేను మొత్తం క్రెడిట్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఆయన ఒక కథని నమ్మి, ఆ, చందు గారు, వాసు గారు నాకు ఫస్ట్ డే కాల్ చేసి చెప్పారు ఈ కథ గురించి. చెప్పిన వెంటనే థ్రిల్ అయ్యా వన్ లైనర్కే. సో దాన్ని చాలా అద్భుతంగా పిక్చరైజ్ చేశారు. అండ్ మనకు నాకు నిజంగా ఏంటంటే I'm so proud of Chay that అసలు ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఒక లవర్ బాయ్ లవర్ బాయ్గానే ఉంటూ ఒక వైల్డ్ బీస్ట్ అని ఆ రోజు అలాగే అంత transformation and the way he performed is beautiful. I think is the magic that Chay and Chandu గారు అండ్ ఆఫ్ కోర్స్ మన సాయి పల్లవి గారు, సో వీళ్ళందరూ క్రియేట్ చేసిన ఆ విజువల్ మ్యాజిక్కి I'm I'm so happy to score the background score for this and the songs and everything. So thank you Aravind అంకిల్కి, మా పెద్ద తండ్రి
ఆయన అరవింద్ గారు, అరవింద్ గారు.
అరవింద్ అంకిల్, మీకు పేరు పెట్టా పెద్ద తండ్రి.
ఏంటమ్మా?
దద్దా.
పెద్ద తండేలా?
అంటే మరి మా డైరెక్టర్ మాకు తండేలు కదా, తండేలు పెద్ద తండేలు, ఈయనేమో original Thandel for the movie.
Dadda.
So Dadda, మా దద్దా. So Geetha Arts and Aravind uncle is always very special to me. In fact it's like they my they family and Geetha Arts is like my banner. So అలాగే వాసు కూడా is a dear friend. So it ఇంకోటి ఏంటంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు ఇందాక చూసారంటే చై గారు is telling that he's giving all the credit to me, I'm giving all the credit to him, we're giving all the credit to director, director is giving all the credit to the producers. I think this is what is the secret of success.